భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL మధ్య కీలక ఒప్పందం జరిగింది. చిన్న ఉపగ్రహ ప్రయోగ వాహనం సాంకేతికత బదిలీపై ఒప్పందం చేసుకున్నాయి. హెచ్ఏఎల్, అంతరిక్ష నియంత్రణ సంస్థ ఇన్స్పేస్, న్యూస్పేస్ ఇండియా లిమిటెడ్ ఎన్ఎస్ఐఎల్, ఇస్రోలు సంయుక్తంగా బెంగళూరులో ఎస్ఎస్ఎల్వి ఉత్పత్తి కోసం సాంకేతిక బదిలీ ఒప్పందంపై సంతకం చేశాయి. మూడు దశలతో కూడిన ఎస్ఎస్ఎల్వి ఐదు వందల కేజీల కంటే తక్కువ బరువున్న ఉపగ్రహాలను భూమి దిగువ కక్షలోకి ప్రవేశపెట్టడానికి ఉపయోగపడుతుంది. ఈ ఒప్పందం ప్రకారం హెచ్ఏఎల్ తొలి రెండేళ్లలో సాంకేతికతను అందిపుచ్చుకుంటుంది. తర్వాత పదేళ్ల పాటు ఉత్పత్తి దశలో కొనసాగుతుంది. అలాగే హెచ్ఏఎల్ కు పూర్తి డిజైన్, రూపకల్పన, నాణ్యత, నియంత్రణ, అనుసంధానం, ప్రయోగ కార్యకలాపాలు, పోస్ట్ ఫ్లైట్ విశ్లేషణ, డాక్యుమెంటేషన్, శిక్షణ సహా సాంకేతికతకు ప్రత్యేకమైన బదిలీ చేయలేని లైసెన్స్ దక్కుతుంది. భారత సహా ప్రపంచవ్యాప్తంగా డిమాండ్లను తీర్చడానికి ఎస్ఎస్ఎల్వి సాంకేతికతను భారీగా ఉత్పత్తి చేసే బాధ్యతను హెచ్ఏఎల్ చేపట్టనుంది. ఈ ఒప్పందం ఎస్ఎస్ఎల్వీల స్వదేశీ తయారీని నిర్ధారించడమే కాకుండా భారతీయ ఎంఎస్ఎంఈ, స్టార్టప్, విస్తృత పారిశ్రామిక పర్యావరణ వ్యవస్థకు కొత్త అవకాశాలు సృష్టిస్తాయని హెచ్ఏఎల్ సీఎండీ డీకే సునీల్ తెలిపారు.